ఖమ్మంలోని రామకృష్ణ నర్సింగ్ హోంలో మైనర్ బాలికకు ఆపరేషన్ జరిగిన తర్వాత ఆ బాలికకు పుట్టబోయే బిడ్డను అమ్మకానికి పెట్టే ప్రయత్నం జరిగినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మైనర్ బాలిక మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కున్యా తండాకు చెందిన వారుగా తెలుస్తుంది. అయితే బాలిక మహబూబాబాద్లో నర్సింగ్ కోర్సు చదువుతూ ప్రభుత్వ వసతి గృహంలో ఉండేది. తల్లితో కలిసి రెండు రోజుల క్రితం రామకృష్ణ నర్సింగ్ హోంలో చేరింది. ఆ హోంలో పనిచేస్తున్న ఒక సిస్టర్ బాలికకు పుట్టబోయే బిడ్డను లక్ష ముప్పై వేల రూపాయలకు అమ్మకానికి పెట్టేందుకు ప్రయత్నించినట్లుగా తెలిసింది. బాలిక కుటుంబం రెండు లక్షలు డిమాండ్ చేసినప్పటికీ సిస్టర్ మగబిడ్డ అయితే మూడు లక్షలు కూడా ఇచ్చేవారని చెప్పినట్లుగా తెలుస్తుంది. దీనిపై చైల్డ్ వెల్ఫేర్ అధికారులు నర్సింగ్ హోంకి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. వైద్య ఆరోగ్య శాఖకు సమాచారం అందించినట్లుగా తెలిసింది. అయితే నర్సింగ్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఘటనపై పూర్తి విచారణ జరిపి వివరాలు వెల్లడిస్తామని అధికారులు తెలిపారు. ఇక ఖమ్మంలోని రామకృష్ణ నర్సింగ్ హోంలో మైనర్ బాలికకు ఆపరేషన్ జరిగిన తర్వాత ఆ బాలికకు పుట్టబోయే బిడ్డను అమ్మకానికి పెట్టే ప్రయత్నానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లైన్లో అందిస్తారు. ఉపేందర్, అసలు ఏం జరిగింది?
ఎస్ రామ్ ఎస్ చక్రి, ఇప్పటికే ఏదైతే ఖమ్మం పట్టణంలో అయితే దారుణం చోటు చేసుకుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదైతే రామకృష్ణ నర్సింగ్ హోమ్ లో ఈ మైనర్ బాలిక కూడా ఆపరేషన్ చేసి వైద్యులు అయితే ఒక ఆడపిల్లకైతే జన్మనిచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆడపిల్లను అక్కడే ఉన్నటువంటి నర్సు కూడా అమ్మకానికి పెట్టిందని చెప్పేసి అయితే అంటే మనకు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ ప్రైవేట్ ఆసుపత్రిలో శిశువుల విక్రయం జరిగినటువంటి దానికి సంబంధించి కూడా అటు ఏదైతే విచారణకు వెళ్ళిన అధికారులు కూడా అసలు విషయాన్ని అయితే అంటే వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. పదిహేను ఏళ్ల బాలికకు ఆడ శిశువు జన్మించిందని చెప్పేసి అయితే వారు గుర్తించారు. పలు పలు సమ ఏదైతే మలుపులతో కూడా ఇటు ఇప్పటికీ ఈ ఘటన అయితే అంటూ దారితీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి బాలిక ఖమ్మం నగరంలోని ప్రైవేట్ క్లినికల్లో మాత్రం ఆ యొక్క ఆడ శిశువుకి అయితే జన్మనిచ్చింది. బాలిక ఉన్న ఆసుపత్రిలో నర్సు సాయంతో కూడా శిశు విక్రయాన్ని అంటే ప్రయత్నిస్తున్నారంటూ కూడా కొంత కొంతమంది వ్యక్తులు ఇటు మీడియాకు కూడా చెప్పడంతో వెంటనే అప్రమత్తమైనటువంటి వైద్య వైద్య శాఖ అధికారులు అదే రోజు రాత్రి అంటే నిన్న రాత్రి కూడా వైద్య ఆరోగ్య శాఖ బాలల సంరక్షణ విభాగానికి సంబంధించిన వారంతా కూడా ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. అక్కడ రాష్ట్ర కూడా విచారణ చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఆ బాధితులు ఆమె తల్లితో కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక శిశు విక్రయం జరగలేదని, తల్లి వద్దే పసిగందు ఉందని చెప్పేసి ఇప్పటికే అటు వైద్య అధికారులు కూడా నిర్ధారించారు. అయితే శిశువు తల్లి వయసు ఆసుపత్రిలో మాత్రం పద్దెనిమిది ఏళ్ళుగా నమోదైందని చెప్పేసి ఆ చెప్తున్నారు. అయితే అసలు ఆమె వయసు మాత్రం అటు పోలీసులు మాత్రం పదిహేడేళ్ల పదిహేడు ఏళ్ల తొమ్మిది నెలలు అని చెప్పేసి వారైతే గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక బాధితులు ఫిర్యాదు మేరకు అటు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఇక బాలిక గర్భం దాల్చడానికి కారణమైనటువంటి ఇరవై ఒక్క ఏళ్ల అంజీ అనే యువకుడిపై కూడా అధికారులు అయితే అటు పోలీస్ అధికారులు అటు పోక్సో కేసు కూడా నమోదు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఏదైతే అటు one town police station inspector గా ఉన్నటువంటి కరుణాకర్ కూడా ఈ విషయాన్ని కూడా వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేసును బాధితురాలు నివాస పరిధిలోకి అటు బదిలీ చేస్తామని కూడా ఆయన చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా తాను మేజర్ నని గతంలోనే వివాహం చేసుకున్నానని కూడా బాధితురాలు అటు విచారణలో పోలీసులు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాకే ఇటు పోక్సో కేసు కూడా నమోదు చేశామని చెప్పి చెప్తున్నారు. కాన్పు చేసినటువంటి సదరు ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాహకులను వివరణ కోరగా అత్యవసర పరిస్థితుల్లో చికిత్స చేసి ఆ అంటే చికిత్స చేశాము. ఈ విషయాన్ని బాలిక నివాస పరిధిలో ఉన్నటువంటి వారికి కూడా అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే అంటే ఈ అంటే ఈ ఘటనకు సంబంధించి అటు పోలీసులు కూడా మమ్మల్ని విచారణ అడిగారు. దీనికి సంబంధించి కూడా వారికి పూర్తిగా సమాచారం అందించిన తర్వాత మేము ఈ ఆపరేషన్ చేశామని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నప్పటికీ ఈ శిశువు విక్రయం మాత్రం అటు సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం వైద్య అధికారులు వీరంతా కూడా కొంత అంటే వెల్ఫేర్ ఏదైతే చైల్డ్ వెల్ఫేర్ సభ్యులు కావచ్చు, అదే విధంగా మిగతా వైద్య శాఖ అధికారులు కూడా కొంత నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంపై కూడా పలు అనుమానాలకు రేకెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఈ బాలిక వద్దనే మాత్రం అంటే జన్మించిన శిశువు మాత్రం ఉన్నట్లుగా అయితే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చక్రి,
అయితే ఉపేందర్, దీనిపైన చైల్డ్ వెల్ఫేర్ అధికారులు నర్సింగ్ హోమ్కి వెళ్ళి పరిస్థితిని పరిశీలించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చైల్డ్ వెల్ఫేర్ అధికారులు ఏం చెబుతున్నారు? నర్సింగ్ హోమ్ పైన చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే ఇప్పటికే అటు నర్సింగ్ హోమ్ లో కూడా అన్ని అంటే విధాన పరంగా కావచ్చు, అదేవిధంగా నిబంధనల ప్రకారంగా ప్రకారమే ఉందా లేదా అనే విషయాన్ని కూడా వారు పూర్తిగా తనిఖీ చేశారు. అటు రిజిస్టర్లు కూడా ఏదైతే అంటే బాలికకు కూడా ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నట్టు కూడా వారు నమోదు చేసుకున్నట్లుంది. విచారణలో మాత్రం పదిహేడు సంవత్సరాల తొమ్మిది నెలలు అని చెప్పేసి అటు పోలీసులు చెప్తున్నారు. ఈ తర్జన భర్జనల మధ్య మధ్య మాత్రం అటు అంటే నిబంధనల ప్రకారమే ఆ పాపకు కొంత అత్యవసర ఇబ్బందులు ఉన్న నేపథ్యంలోనే మేము ఆపరేషన్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి అది కూడా తల్లిదండ్రులతో అంటే హామీ పత్రం రాపించుకున్న తర్వాతనే మేము హామీ చేశామని చెప్పేసి అటు రామకృష్ణ అంటే హాస్పిటల్ నర్సింగ్ హోమ్ సంబంధించిన వారు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఈ ఘటనకు సంబంధించి పూర్తి విచారణ చేపట్టేందుకు అటు ఏదైతే చైల్డ్ వెల్ఫేర్ కావచ్చు, సిడబ్ల్యూసి వైద్య శాఖ అధికారులు మాత్రం కొంత అంటే చూసి చూసినట్లు చూడనట్లు వ్యవహరిస్తున్నట్లు కూడా ఆరోపణలు వస్తున్నప్పటికీ వారంతా కూడా మేము నిబంధనల ప్రకారమే తనిఖీ చేస్తాం. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ పైపు కావచ్చు, అదేవిధంగా ఆ అటు ఏదైతే ఆ పాపకు గర్భధారణ జరగడం పై కూడా ఏదైతే మైనర్ మైనర్ వ్యక్తిగా ఉన్నటువంటి అమ్మాయి ఆ అమ్మాయిపై అంటే లైంగికంగా వేధించినట్లు ఒక వ్యక్తిని అంజీ అనే వ్యక్తిపై కూడా అటు ఏదైతే పోక్సో కేసు కూడా నమోదు చేసినట్లయితే అధికారులు అటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇటు వైద్య అధికారులు మాత్రం నిబంధనల ప్రకారం లేనటువంటి వాటిని అయితే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పాప పాపకు అత్యవసర పరిస్థితుల నేపథ్యంలో ఆపరేషన్ చేశారు కాబట్టి దానిపై కూడా చర్యలు తీసుకుంటామని అయితే అధికారులు అయితే చెప్తున్నారు.
Right
Chakri.
right thank you Upender.